మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో జీసస్ కాలింగ్ మినిస్ట్రీ మహిమ గల సంఘము తరపున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. బాగున్నారమ్మా? బాగున్నారా? బాగున్నారా? చాలా సంతోషంగా ఉన్నారని మీ చప్పట్ల ద్వారా తెలియపరుస్తూ ఉన్నారు. చాలా అమూల్యమైన సమయం, మనకు చక్కటి వాతావరణం దేవుడు ఇచ్చాడు. ఈ వాతావరణములో ఈ ప్రతిష్టమైన రోజు, దేవుడి మహిమపరిచే రోజు, దేవుని ఆరాధన చేసే రోజు మీకును మాకును దేవుడు దయచేసి ఉన్నాడు. ఆమేన్, హల్లెలూయా. చాలా చక్కగా కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మీ అందరితో మాట్లాడాలని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. మీరు వినడానికి ఆసక్తి ఉందా? వినాలని ఆశ ఉంటే ఏం చేయాలి? హల్లెలూయా. చాలా చక్కగా మీరు ఆశతో ఉన్నారని నేను నమ్ముచున్నాను. మరి ఈ అంశాన్ని పేరు దేవుడు గొప్పవాడు. ఎవరు గొప్పవాడు? దేవుడు గొప్పవాడు. మరి మనం దేవుని వైపు చూసినట్టయితే ఆయన దేవుడు గొప్పవాడని మనం వింటున్నాం. సమాజం వైపు చూస్తే మనకి ఏం కనిపిస్తున్నాయి? ఎవరి గొప్పవారు అంటారు ఈ లోకంలో? డబ్బున్నవాడు గొప్పవాడు. ఎవరు గొప్పవాళ్ళు అంటారు ఈ లోకం? డబ్బుండేవాడు, ఐశ్వర్యం ఉన్నవాడు, ఏమండి, జ్ఞానం ఉన్నవాడు, నాకే జ్ఞానం ఉంది ఎవరికి లేదు అనేవాడు, నేనే హీరో అనుకునేవాడు, హీరో అనుకునేవాడు. ఏమంట చెప్పగలరా ముగ్గురు ఎవరు? హీరో. ఈ ముగ్గురు కూడా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మీ సత్యాన్ని తెలుసుకొని, ఓ క్రైస్తవుడా, ఓ క్రైస్తవురాలా, నీకున్నంత జ్ఞానం ఎవరికి లేదని లోకానికి చాటింపు చెప్పేవారు లేరు. నీవే చెప్పాలి, వాళ్ళకి తెలియదు. హీరో అనుకునే వానికి జీరో చేస్తాడు నాయన దేవుడు అని చెప్పాలి. నేనే జ్ఞాని అనుకునేవాడు ఏం చేశాడు దేవుడు? జ్ఞానినే అనుకునేవాడిని ఏం చేశాడంట దేవుడు? మూర్ఖునిగా చేశాడు. మూర్ఖునిగా చేశాడు. జ్ఞాని అనుకునేవాడిని, హీరో అనుకునేవాడిని ఏం చేశాడు? జీరో చేశాడు. మరి ధనవంతుడు అనుకున్నవాడు ఏం చేశాడు? దరిద్రుడిని చేశాడు. హల్లెలూయా. చూసేవా వీళ్ళ ముగ్గురు గురించి మరి ఎవరి గొప్పవారు?
మన పితరులు ఎంతో మంది ఉన్నారు. బైబిల్లో ఎంతో మంది మన పితరులు కనిపిస్తూ ఉన్నారు. అబ్రహాము కావచ్చు, యాకోబు కావచ్చు, సొలొమోను కావచ్చు, మరి యోనా గారు కావచ్చు, ఇలాంటి ప్రవక్తలు, యోహాను గారు కావచ్చు, ఇలాంటి ప్రవక్తలు మన గ్రంథములో ఈ లోకములో జీవించిన వ్యక్తులు గ్రంథాల్లో రాయబడి ఉన్నాయండి. ఈ లోకంలో మానవులు శరీరధారులుగా వాళ్ళు వచ్చినప్పుడు సేవ చేసి నిద్రించిన వారు అన్నిటిని కూడా బైబిల్లో రాయబడి ఉన్నాయి. మరి మనం లేఖనాల్లో మనం చూసుకున్నట్టయితే మరి ఎవరి గొప్పవారికి వెళ్దామా? వెళ్దామండి, ఒకసారి క్లాప్స్ కొడదామా? మనం చూడండి, చాలా చక్కటి మాట, దేవుడు గొప్పవాడు అనే అంశాన్ని బట్టి మీ అందరితో మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాడు. మరి చూద్దాం చూడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 53వ వచనం.
మన తండ్రి అయిన అబ్రహాము
మన తండ్రి అయిన అబ్రహాము చనిపోయెను కదా, నీవు అతని కంటే గొప్పవాడువా?
చనిపోయెను కదా, నీవతని కంటే గొప్పవాడవా? ప్రవక్తలను చనిపోయిరి,
ప్రవక్తులందరూ చనిపోయారు, నిన్నని నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయన అడిగారు.
నిన్ను నీవెవడవని చెప్పుకొనుచున్నావని ఆయన అడిగిరి.
ఎవరు అడిగారు అక్కడ?
అక్కడున్న యూదులు
అక్కడుండే యూదులు అడుగుతూ ఉన్నారు. ఎవరిని అడుగుతున్నారు అక్కడ? ఎవరున్నారు అక్కడ?
యేసుక్రీస్తు
యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు అక్కడ. యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు అక్కడ. ఎవరున్నారు అక్కడ? యూదులు ఉన్నారు. యూదులు అడుగుతున్నారు, మన తండ్రి అయిన అబ్రహాము చదువునన్నా చనిపోయిన కదా, నీవు అతని కంటే గొప్పవాడివా?
చనిపోయాను కదా, నీవతని కంటే ప్రవక్తలను చనిపోయేది, నిన్ను
ప్రవక్తులు చనిపోయారు, మా తండ్రి చనిపోయాడు, నీవు అతని కంటే గొప్పవాడివా? ఎవరు అడుగుతున్నారు అక్కడ?
యూదులు.
యూదులు అడుగుతూ ఉన్నారు. యూదులు అడుగుతున్నారు. యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు అక్కడ. వాళ్ళు అడుగుతూ ఉన్నారు, ఎవరికంటే గొప్పవాడంట ఆయన? యేసుక్రీస్తు ప్రభు
అబ్రహాం
అబ్రహాము కంటే గొప్పవాడు.
గొప్పవాడువా?
అబ్రహాము కంటే గొప్పవాడు ఆయన. గొప్పవాడుగా మనం కనిపిస్తూ ఉన్నాడు. మరి ఎంత చక్కటి మాట. ఏం చూసుకున్నాడట? యూదులకి అక్కడ గొప్పవాడు అనే మాట తెలియజేసి ఉన్నాడు. ఎవరికైనా గొప్పవాడు?
అబ్రహాం
యేసుక్రీస్తు ప్రభు ఎవరికైనా గొప్పవాడు? అబ్రహాము కన్నా గొప్పవాడు. మరి రెండో మాటలోకి వెళ్దాము, అక్కడ చూద్దాం చూడండి. యోహాను సువార్త 4వ అధ్యాయం 12వ వచనం. 4వ అధ్యాయము 12వ వచనానికి రండి.
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి
ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయన్ని అడిగారు.
మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా అని ఆయనను అడిగాను.
ఎవరిని అడిగారు? అక్కడ ఎవరు అడిగారు? యూదులు అడిగారు. ఎవరిని అడిగారు? యేసుక్రీస్తు ప్రభు గొప్పవాడివా? ఎస్, గొప్పవాడు. ఇక్కడికి వచ్చేసరికి ఇక్కడేం చెప్తున్నాడు?
సమరయ స్త్రీ అడుగు.
సమరయ స్త్రీ దగ్గరికి వచ్చారు. చదువు నాన్న.
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీళ్లు త్రాగి మాకిచ్చిన
తానును తన కుమారులను పశువులను ఈ బావి నీరు త్రాగి మాకిచ్చిన మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడివా?
మన తండ్రి అయిన యాకోబు కంటే నీవు గొప్పవాడువా?
చప్పట్లు కొడదాం దేవుని మహిమ. ఏమంటున్నాడు? యాకోబు కంటే గొప్పవాడివా? ఎవరు అడుగుతున్నారు అక్కడ అని చెప్పాము?
సమరయ స్త్రీ అడుగు.
సమరయ స్త్రీ. చదువు నాన్న. ముందు ఏం యేసుక్రీస్తు ప్రభు ఏం సమాధానం చెప్తున్నాడో చెప్పండి చూద్దాం.
అందుకు యేసు, ఈ నీళ్లు
అందుకు యేసు, ఈ నీళ్లు నీవిచ్చిన నీళ్ళు బావిలో నుండి నీళ్లు ఇచ్చావే,
త్రాగు ప్రతి వాడును
త్రాగే ప్రతి మానవుడు మరలా తప్పుకుంటాడు.
మరలా దప్పికొనును. వానికిచ్చు
నేను వానికిచ్చు నీళ్లు త్రాగువాడెవడును తప్పుకొనుడు.
నీళ్లు త్రాగువాడెవడును దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు
నేను వానికిచ్చి నీళ్లు నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పాను.
నిత్య జీవమునకై వానిలో ఊరేడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను.
ఎక్కడంట? ఎక్కడ? పరలోకములో. చప్పట్లు కొడదాం దేవుని మహిమ. ఆయన ఇచ్చే నీళ్లు తీసుకుంటే ఎక్కడికి వెళ్తావు? పరలోకం. ఆయన రాజ్యమునకు వెళ్తావు. నీవిచ్చే నీళ్లు తాగితే ఇంకొకసారి నీకు తప్పుకుంటారు వాళ్ళు.
దప్పికొనడు.
కానీ నేనిచ్చు నీళ్లు తాగితే నిత్య జీవానికి వారసులని అక్కడ. అందుకే నేను గొప్పవాడు. అక్కడ ఎవరు? యాకోబు కంటే ఎవరు గొప్పవారు? అక్కడ యేసుక్రీస్తు ప్రభు గొప్పవాడు.
యేసుక్రీస్తు
ఏమంటున్నాడు యోహాను గారు అంటే, నా వెనక వచ్చేవారు ఆయన చెప్పులు వారు విప్పటానికి కూడా నాకు యోగ్యత లేదంటున్నాడు.
వారిప్పడానికి యోగి.
చప్పట్లు కొట్టు దేవునికి మహిమకరంగా. యోగ్యత లేదు నాకు, ఆయన గొప్పవాడు. ఎవరు గొప్పవాడు? క్రీస్తు గొప్పవాడు అని అక్కడ యోహాను గారు చెప్పినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి యోహాను గారు ఆయన చెప్పులు విప్పడానికి కూడా నేను యోగ్యుని కాదు, నా వెనుక వచ్చేవారు నాకంటే గొప్పవాడు. అక్కడ యోహాను గారు గొప్పవాడు అంటూ ఉన్నాడు. ఇక్కడ అబ్రహాము కంటే గొప్పవాడని పిలుస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చేసరికి సమరయ స్త్రీ దగ్గరికి అక్కడ ఏం చెప్తున్నాడు?
యాకోబు కంటే గొప్పవాడు అనే మాట మనం విన్నాం. మరొక మాట మీకు తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. ఆ రెండో మాటగా మనం చూసుకుంటూ ఉన్నాము. మూడో మాటలోనికి మనం వెళ్దాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 41, 42 వచనాల్లో మనకు కొన్ని విషయాలు మాకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. సహోదరి సహోదరుడా,
నినేవే వారు యోనా ప్రకటన విని మారు మనసు పొందిరి.
ప్రకటన విని ఏ గ్రామస్తులంటే వాళ్ళు?
నినేవే వారు
నినేవే వాళ్ళు. ఆ పట్టణములోనూ ఒక ప్రకటన చేస్తూ ఉన్నాడు యోనా గారు.
ప్రకటన విని మారు మనసు పొందిరి
ప్రకటన చేసిన వెంటనే ఏమొచ్చింది వాళ్ళకి?
మారు మనసు.
మార్పు వచ్చింది, మారు మనసు వచ్చింది, దేవుని వైపు తిరిగే మనసు వచ్చింది, మనోనేత్రం వెలిగించబడ్డాయి, దేవుని వాక్యానికి విధేయులయ్యారు. ఆయన వైపు చూశాడు, చూడడానికి మారు మనసు వచ్చింది.
కనుక విమర్శ సమయమున నినేవే వారు ఈ తరము వారితో నిలువబడి వారి మీద నేరస్థాపన
కనుక విమర్శ సమయమున ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన చేతురు.
చేతురు. ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు.
ఇదిగో యోనా కంటే గొప్పవాడు ఇక్కడున్నాడు. చప్పట్లు కొడదాం దేవుని మహిమకరంగా. ఏమంట? యోనా కంటే గొప్పవాడు ఉన్నాడు ఇక్కడ. ఎవరున్నారు అక్కడ? యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడండి. ఆయన గొప్పవాడు, ఆయన గొప్పవాడై ఉన్నాడు. యోనా కంటే గొప్పవాడు, యోనా కంటే గొప్పవాడు.
విమర్శ సమయమున దక్షిణ దేశపు రాణి ఈ తరము వారితో నిలువబడి
విమర్శ సమయమున ఈ తరము వారితో నిలవబడి ఎవరంట?
వారి మీద
ఏదంట?
దక్షిణ దేశపు రాణి
దక్షిణ దేశపు రాణి ఆ మాటలు వినడానికి వచ్చింది. ఆ మాటలు వినడానికి వచ్చింది. ఆశ్చర్యపోతూ ఉంది ఆమె.
ఈ తరము వారితో నిలువబడి
ఈ తరము వారితో నిలవబడి వారి మీద నేరస్థాపన ఎవరు చేస్తున్నారు అక్కడ?
వారి మీద నేరస్థాపన చేయును. దక్షిణ దేశపు రాణి.
ఆ రాణి నేరస్థాపన చేస్తూ ఉంది వాళ్ళ ప్రజల మీద.
ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు
ఆమె సొలొమోను జ్ఞానం వినడానికి
భూమంత్యముల నుండి వచ్చెను.
ఎక్కడి నుంచి వచ్చిందంటే నన్న?
భూమంత్యముల నుండి
భూమంతటిలో నుండి వచ్చిందంటే ఎవరి మాటలు వినడానికి?
సొలొమోను.
సొలొమోను మాటలు వినడానికి, ఆ జ్ఞానవంతుని మాటలు వినడానికి, మహాజ్ఞానిని మాటలు వినడానికి.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడు.
ఇదిగో సొలొమోను కంటే గొప్పవాడు ఇక్కడ ఉన్నాడు. చప్పట్లు కొట్టురే.
ఎక్కడి నుంచి వచ్చిందంట రాణి? ఎక్కడి నుంచి?
భూమంత్యముల నుంచి
దర్శన. ఎవరి దగ్గరికి వచ్చింది?
సొలొమోను.
సొలొమోను దగ్గరికి వచ్చింది వినడానికి. మీరు ఇక్కడి నుంచి ఇక్కడికి వచ్చారంతే. ఒక దేశం నుండి వచ్చింది సొలొమోను దగ్గరికి. చదువునన్న ముందుకి.
ఆమె సొలొమోను జ్ఞానం వినుటకు
ఆమె సొలొమోను జ్ఞానం వినడానికి.
భూమంత్యముల నుండి వచ్చెను.
చూసావా, ఎక్కడి నుంచి నాన్నా?
భూమంత్యముల నుండి వచ్చెను.
అక్కడి నుంచి వచ్చింది వినడానికి. ఆ జ్ఞానమును వినడానికి వచ్చింది. రాణికి ఏం అవసరం అండి? ఏమైనా అవసరమా? అన్నీ ఉన్నాయి వాళ్ళకి. నేర్చుకోవాలి, ఇంకా ఇంకా తెలుసుకోవాలి. మహాజ్ఞాని ఉన్నాడు అక్కడ, సొలొమోను గారు ఉన్నారు, ఆయన దగ్గరికి నేను వెళ్ళాలి, ఇంకా నేర్చుకోవాలి నేను అని చెప్పి ఆయన దగ్గరికి వచ్చినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మీరు దేవుని జ్ఞానం నేర్చుకునడానికి వచ్చారు. మీరు ఆసక్తి కలిగి ఉన్నారా? వినడానికి ఆసక్తి ఉందా? వినటం వలన నీకేం కలుగుతుంది? మరి విశ్వాసంగా వెతకండి. ఎవరికంటే గొప్పవాడు? సొలొమోను కంటే గొప్పవాడు ఉన్నాడు మనకక్కడ.
గొప్పవాడిక్కడ
ఎవరైనా?
యేసుక్రీస్తు ప్రభు.
యేసుక్రీస్తు ప్రభు. ఎంత చక్కటి మాటలు. ఎన్ని మాటలు చెప్పుకున్నాం నాయన?
నాలుగు మాట.
4 మాటలు అయ్యాయి. ఐదో మాటలోకి వెళ్దాం. ఒక మాట మత్తయి సువార్త 12వ అధ్యాయం 6వ వచనానికి రండి.
దేవాలయము కంటే
దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్తూ చప్పట్లు కొడదాం దేవుని.
గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను.
ఏమంట? ఈ దేవాలయం ఇది కాదు ముఖ్యము, ప్రాముఖ్యమైనది. ఇది ప్రాముఖ్యమైనదా? మనమందరం చేరుకునడానికి మాత్రమే దేవాలయంగా పిలువబడుతూ ఉంది. నాలుగు గోడల మధ్య ఎక్కడుంటానన్నాడు ఆయన? ఇది దేవాలయము. దేవాలయముల కంటే, చదువు అర్థమవుతుందా నా మాటలు?
దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో చెప్పుచున్నాను.
దేవాలయము కంటే గొప్పవాడిక్కడ ఉన్నాడని మీతో నేను చెప్పుచున్నాను. ఈ దేహము ఎవరిది? దేవుని ఆలయం అన్నది నీవు ఎరగవా, తెలియదా?
ఆలయము.
ఎంత జ్ఞాని. మరొక మాట మీకు తెలియజేస్తూ ఉన్నాను, చూద్దాం చూడండి. 6వ మాటలోకి మనం వెళ్దాం. పత్రిక మొదటి యోహాను 4వ అధ్యాయం 4వ వచనం.
చిన్నపిల్లలారా,
చిన్న పిల్లలారా జాగ్రత్త వినండి. చిన్న పిల్లలారా, దేవుని సంబంధం.
మీరు దేవుని సంబంధులు.
చిన్న పిల్లలంటే వీళ్ళే కాదండి, మీరు కూడా. అర్థమవుతుందా? దేవునికి మనము చిన్న పిల్లలమే.
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు గనక మీరు జయించి ఉన్నారు.
గొప్పవాడు గనక మీరు వారిని జయించి ఉన్నారు.
చప్పట్లు కొడదాం దేవునికి. లోకములో ఎవరున్నారు? అపవాది ఉంది. లోకములో ఎవరున్నారు? అపవాది ఉన్నది. మీరేం చేసి ఉన్నారు? ఈ లోకంలో జయించి ఉన్నారు. దేవుడు ఏం చేశాడు? సాతానుని జయించాడు. మనం ఏం చేయాలి? దాన్ని ఎదిరించాలి. జయించిన మన యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. మనకు పెద్దన్నున్నాడు, మనం జయించాడు. మనం ఎదిరించాలంతే. యేసు నామములో ఎదిరించాలి. అక్కడ ఆయన గొప్పవాడుగా మనం కనిపిస్తూ ఉన్నాడు. ఈ లోకంలో చదువునన్నా చిన్నపిల్లలారా,
మీరు దేవుని సంబంధులు.
దేవుని ఎవరి సంబంధాలు మీరంతా? దేవుని సంబంధాలు, కన్న తండ్రి సంబంధాలు, సృష్టి చేసిన సృష్టికర్త సంబంధాలు. మీరు ప్రత్యేకించబడిన వారు, ఆయన ఆత్మలో నుండి వచ్చిన వారు.
మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే
మీలో ఉన్నవాడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. చప్పట్లు కొడదాం దేవునికి మహిమ. ఈ ఆత్మ ప్రాముఖ్యమైనది. ఈ ప్రాముఖ్యమైనది ఈ లోకములో, ఈ దేహములో. అవునా కదండి? ఇది వెళ్ళిపోతే విలువ ఉందండి? ఉందా? ఉందమ్మా? విలువ లేదు. ఎన్ని కోట్లకి పడిగెత్తినా, ఏమండి, గంధపు చెప్పులో కాల్చినా లాస్ట్కి మట్టిలో వచ్చింది, మట్టిలోకి పోవలసి ఉన్నది. దుమ్ముకు దుమ్ము, ధూళికి ధూళి కలిసిపోవలసి ఉంది. ఆత్మ దేవుడు దయచేసినది. తిరిగి రమ్మని, నరలారా తిరిగి రమ్మని సెలవిచ్చిన మన కన్న తండ్రి. మనకు ఒక లోకం ఉంది, మన పరలోకం, మన రాజ్యం పరలోకంలో ఉంది మనకు పౌరస్థితి. అర్థమవుతుందని నా మాటలు? చివరి మాటను చూసుకుందాం చూడండి. అక్కడే మనకు దావీదు మహారాజు ద్వారా కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. కీర్తనలు 135వ అధ్యాయం 5వ వచనం.
యెహోవా గొప్పవాడనియు
యెహోవా గొప్పవాడని
మన ప్రభువు సమస్త దేవతల కంటే
మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును.
గొప్పవాడనియు నేనెరుగుదును.
చప్పట్లు కొడదాం దేవునికి మహిమకరంగా. హల్లెలూయా. ఏమంటున్నాడు అక్కడ? మరొకసారి చదువునన్నా.
యెహోవా గొప్పవాడనియు.
యెహోవా గొప్పవాడు. ఎందుకంటే గొప్పవాడు ఎందుకు అయ్యాడు ఆయన? ఈ ప్రకృతిని కలగజేసిన వాడు ఆయనే. ఈ ప్రకృతిని కలగజేసిన వాడు ఆయనే. ఈ పంచభూతాలకు ఉంచిన వాడు ఆయనే. సమస్తం మనం అనుభవించడానికి ఉంచిన వాడు ఆయనే. నిన్ను నన్ను కలగజేసిన వాడు ఆయనే. భూమి ఆకాశం కలగజేసిన వాడు ఆయనే.
ఈ ప్రకృతిని నడుపుతున్న వారిది ఆయనే, పోషించుచున్నది ఆయనే. అందుకే ఆయన గొప్పవాడు. చప్పట్లు కొడదాం దేవుని. ఎవరు గొప్పవాడు?
యెహోవా
దేవుడు గొప్పవాడు. ఆ యెహోవా దేవుడు గొప్పవాడు, కన్న తండ్రి గొప్పవాడు.
మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేనెరుగుదును.
మన ప్రభు సమస్త దేవతల కంటే గొప్పవాడనియు నేను ఎరుగుదును, నేను ఎరుగుదును. ఎవరి గొప్పవారని చెప్పుకున్నాం మనం ముందు అంశము దేవుడు గొప్పవాడు అనే మాట. అర్థమవుతుందండి? మరి 7 మాటలు మరొకసారి గుర్తు చేస్తాను, నెమరు వేసుకోండి. దేవుడు అబ్రహాము కంటే గొప్పవాడని మొట్టమొదటి మాట. రెండో మాట, దేవుడు యాకోబు కంటే గొప్పవాడు. మూడో మాట, దేవుడు ఏన కంటే గొప్పవాడు, సొలొమోను కంటే గొప్పవాడు, దేవాలయముల కంటే గొప్పవాడు. ఐదో మాట. ఆరో మాట, దేవుడు లోకములో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఆరో మాట చెప్పుకున్నాం. ఏడో మాటలకి దేవుడు సమస్త దేవతల కంటే గొప్పవాడిగా చేసి ఉన్నాడు. చప్పట్లు కొడదాం దేవునికి మనం. హల్లెలూయా. ఈ 7 మాటలు చక్కగా మహిమగల సంఘము మీరు విన్న వాక్యాన్ని మీరందరూ కూడా హృదయంలో దాచుకొని వాక్యం రీతిగా మీరు జీవిస్తే ఈ వాక్యమే మిమ్మల్ని బ్రతికిస్తుంది, బ్రతికిస్తుంది.
దేవుని మహిమ కలుగును.
ఈ వాక్యము చక్కగా విన్న బిడ్డలే, సహోదరి సహోదరుడా, నీవు నెమరి వేసుకునే బిడ్డగా ఉండవు. నీవింటికి వెళ్ళిన తర్వాత అలా ఉన్నాయా లేదా లేఖనాలు పరిశీలించే వ్యక్తి అయి ఉండాలి, పరిశోధన చేసే వ్యక్తి అయి ఉండాలి. అలా చేసినప్పుడే నీవింటికి వెళ్ళినప్పుడు మెదడుకు పొదును పెట్టే వ్యక్తులై ఉండాలి. పెట్టండి, పొదును పెట్టండి. రెండంచెల ఖడ్గం దేవుని వాక్యం మీరు విన్నప్పుడు చాలా చక్కగా మీరు అనేక విషయాలు తెలుసుకుంటే ఇంకా తెలియజేయాలని ఆశపడుతూ ఉన్నాను. మాటలు మీరు విన్నారని నేను నమ్ముచూ ఉన్నాను. ఈ మాటలు ఇంటికి వెళ్ళిన తర్వాత అలా లేఖనాలు ఉన్నాయా లేదా మీరు పరిశీలించి పరిశోధన చేసి మహాజ్ఞానమును రహస్యాలు దేవుడు బైబిల్లో ఉంచాడు. ఓ క్రైస్తవుడు, ఓ క్రైస్తవురాలా, అలాంటి జీవితం మీరు కలిగి ఉండాలని, ఆయనకి ఇష్టమైన బిడ్డలుగా బ్రతుకుతారని, ఆయనకి నమ్మకమైన బిడ్డలుగా ఉంటారని, ఆయన గొప్ప సాక్షిగా మీరు బతుకుతారని, ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని మీరు వెతుకుతారని, ఆయన పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని అందరినీ సత్యస్వరూపం నడిపించే ఆత్మను మన మధ్యలో ఉన్నాడు.
అందుకే మిమ్మల్ని సత్యస్వరూపంలో నడిపించాలని, పరలోకాన్ని చేర్చాలని ఆయన ఒక పని నిమిత్తమే ఈ లోకానికి యేసుక్రీస్తు ప్రభు పంపించాడు పరిశుద్ధాత్మ దేవుని. మిమ్మల్ని ఏది తప్పు, ఏది కరెక్ట్, ఏది రాంగ్ అని తెలియజేసిన వాడు పరిశుద్ధాత్మ దేవుడు అండి. అర్థమవుతున్నాయి నా మాటలు? మరొకసారి క్లాస్ కొడదాం దేవునికి మహిమకరంగా. ఇంతటితో ఈ వాక్య భాగాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడు వాక్యం దీవించి బలపరచును గాక. ఆమేన్.